హాయ్ అండి, welcome to Lavanya randoms. ఇవాళ వచ్చేసాము మానస boutique కి. వీళ్ళ దగ్గర స్పెషల్ వచ్చేసి ready to wear sarees, ready to wear blouses దొరుకుతాయి. మగ్గం వర్క్ చేయించి కానీ ఫ్యాన్సీ sarees అయినా పట్టు sarees అయినా నీట్గా వీళ్ళే మగ్గం వర్క్ బ్లౌజ్ stitching ఫుల్గా చేసి ఇస్తారు. Full set saree and blouse. మీరు ఇంకేదైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నా మళ్ళీ stitching చేయించుకోవాలి అనే బాధ లేకుండా రెడీ టు వేర్ అన్నీ వీటిలో ఫ్యాన్సీ ఉన్నాయి, చెప్పినట్లుగా పట్టు కూడా ఉన్నాయి. ప్రైస్ రేంజ్ కూడా వాటికి తగ్గట్లుగానే ఉంటుంది. ఆన్లైన్ boutique అండి. మనం ప్రీవియస్లీ ఒక 6 మంత్స్ బ్యాక్ ఏమో పోస్ట్ చేసాము, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాము. బట్ ఎవ్రీ టైం పోస్ట్ చేసినప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుంది వీళ్ళ దగ్గర. మగ్గం వర్క్ కూడా మంచి క్వాలిటీగా చేయించి stitching అంతా చేసిస్తారు. ఒకసారి చెక్అవుట్ చేయండి video ని, డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి, 1 to 1, ఎక్కడ మిస్ కాకుండా. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ స్క్రీన్ మీదనే ఉంటుంది.
Hi friends, this is Vijayalakshmi from Manasa Boutique అండి. మీ అందరికీ తెలుసు మనం రెడీ టు వేర్ చేస్తామని. మళ్ళీ కొత్త కలెక్షన్తో వచ్చాను. డైలీ న్యూ కలెక్షన్ అయితే ఉంటుందండి. దానికోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈరోజు నేను ఫస్ట్ చూపించబోయే శారీ వచ్చేసి Trending లో ఉన్నటువంటి శారీ అండి. ఇది వచ్చేసి జార్జెట్ శారీ. ఇక్కడ లైన్స్ అంతా వచ్చి ఇక్కడ జరీ వీవింగ్ అనేది వస్తుంది. ఇక్కడ మీకు ఇదంతా కూడా చాలా జార్జెట్ అనమాట, విస్కో జార్జెట్. దీనికి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అనేది ఇలా మనకు గ్రీన్ కలర్లో వస్తుంది బ్లౌజు. హ్యాండ్స్ వచ్చేసి జస్ట్ ఇక్కడ ఇట్లా షోల్డర్ పఫ్ అనేది ఇచ్చాము హ్యాండ్కి. నీట్గా మనకు పైపింగ్ కూడా శారీ అయితే ఏ కలర్లో ఉందో అలానే ఉంటుంది. మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. ఈ శారీ ప్రైజే మనకు 1799 ఉంది ఓన్లీ శారీ. బట్ మనం విత్ stitched బ్లౌజ్తోనే 1799 విత్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ Trending లో ఉన్నటువంటి స్పేస్ సిల్క్ sarees. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు కలర్స్ అనేది చెప్తాను. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్, మంచి Trending లో ఉన్నటువంటి పర్పుల్ కలర్. దీనికి వచ్చేసి హెవీ వర్క్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్ హైలైట్ అని చెప్పొచ్చు మనం. హ్యాండ్కి వర్క్ మనకు మగ్గం వర్క్ లాగానే వస్తుంది, కట్ వర్క్తో వస్తుంది వర్క్ కూడా మనకు చాలా క్లాసీ లుక్ వస్తుంది. ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి only 999 with free shipping. Next వచ్చేసి మంచి జార్జెట్ శారీ అండి. ఇది వచ్చేసి ప్రింట్, కాకపోతే మీకు ఇదేం పోదు అండి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. ఇలా వస్తుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీని శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి మంచి జరీ వర్క్తో ఇట్లా క్లాసీగా వస్తుంది. మీకు హార్డ్ లుక్ అయితే ఉండదండి, డీసెంట్ లుక్ ఉంటుంది. వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 999. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ ఉందండి. కలర్ వచ్చేసి ఇది నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్. నెక్స్ట్ వచ్చేసి Trending లో ఉందండి. ఇది most Trending లో ఉన్న మంగళగిరి sarees. మంగళగిరిలోనే మనకి ఇలా చెక్స్ అనేది వస్తుంది. ఫ్యాన్సీ, ప్యూర్ పట్టు కాదు, జస్ట్ ఫ్యాన్సీ శారీ. దీనికి బ్లౌజ్ వచ్చేసి మంచి బ్రొకెట్ బ్లౌజ్ అనేది వచ్చింది, బెనారస్ది, సాఫ్ట్ ఉంటుంది. బ్లౌజ్లో కూడా చూసుకోవచ్చు మీరు, సెల్ఫ్ సీక్వెన్స్ వర్క్ అనేది ఉంటుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇట్లా గ్రాండ్. మీకు ఓన్లీ శారీని 999 అలా sale చేస్తున్నారు. బట్ మన దగ్గర రెడీ టు వేర్ వచ్చేసి only 1099 with free shipping.
నెక్స్ట్ వచ్చేసి మంచి కోటా అండి శారీ, సారీ డోలా అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా వస్తుంది మనకు. మొత్తం కూడా కలంకారీ ప్రింట్, చాలా Trending లో ఉన్నాయి కదా కలంకారీ ప్రింట్ sarees. దీనికి బ్లౌజ్ అనేది మనకు బార్డర్ కలర్లోనే వస్తుందండి. దీనికి నెక్ కూడా మనం రౌండ్ కాకుండా జస్ట్ వీ నెక్ లాగా ఇచ్చాము. బ్యాక్ నెక్ అనేది డిఫరెంట్గా వస్తుంది. హ్యాండ్కు బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 999 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ అండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు కలర్ ఆప్షన్ చూపిస్తాను. దీనికి మంచి బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది వచ్చింది చూడండి, ఎంత క్లాసీ లుక్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి కలంకారీ శారీ అండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు మంచి ఫ్యాబ్రికే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ గురించి అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా క్లాసీ లుక్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. ఇదంతా కూడా కలంకారీ. బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్లో మనకి ఇలా వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1099. నెక్స్ట్ వచ్చేసి ఇలా బాందిని ప్రింట్ అనేది వస్తుందండి, జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు. జస్ట్ నేను శాంపిల్కి ఒకటి చూపిస్తున్నాను. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 999. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ Trending లో ఉన్నటువంటి పట్టు అండి. లావెండర్కి రెడ్ బార్డరు, ఇలా కాంబినేషన్స్లో మీకు ఇక్కడ చూసుకోండి రెడ్ కలర్ బార్డర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. ఇలా బార్డర్ అనేది బిగ్ బార్డర్లో వస్తుంది. మీకు ఇందులో బ్లౌజెస్ అనేది ఆప్షన్స్ ఉంటుందండి. ఇందులో మీకు ఇలా హెవీ వర్క్ ఇస్తానేమో 699 6999 పడుతుంది. ఇలా వస్తుంది హెవీ వర్క్. హ్యాండ్ కూడా చూసుకోండి, చాలా హెవీ వర్క్ వస్తుంది. ఇవి రెడీమేడ్ బ్లౌజెస్ కావండి, మనం చేయించిన వర్క్స్. చాలా క్లాసీగా ఉంటుంది వర్క్, క్వాలిటీ కూడా హైలైట్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఓన్లీ సింపుల్గా కావాలనుకుంటే ఇక్కడ మీకు బార్డర్ వస్తుంది. ఇది స్టిచ్ అవ్వలేదు, video రిలీజ్ అయ్యే లోపల స్టిచ్డ్ అవుతుంది. ఇలా సింపుల్ వర్క్స్ వస్తే మీకు ఓన్లీ 5999 ఇలా పడుతుంది, ఇలా వస్తుంది. ఇది చాలా క్లాసీగా ఉంటుందండి. ఇందులో అయితే డిజైన్ మారుతూ ఉంటుంది, కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటే కానీ మీకు డిజైన్ మారుతుంది. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ శారీ అండి. ఇది వచ్చేసి ఇదైతే ఫాయిల్ ప్రింట్ కాదు, మొత్తం కూడా జరీ వీవింగ్. మీకు కాంట్రాస్ట్ కలర్లో లేస్ బార్డర్ అనేది వచ్చింది శారీకి. సేమ్ లేస్ కలర్ బార్డర్లోనే మనకు కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. హ్యాండ్కి చూడొచ్చు, ఇలా హెవీ వర్క్ అనేది వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది, విస్కో జార్జెట్. ఇది వచ్చేసి ఓన్లీ 1699. నెక్స్ట్ వచ్చేసి Trending లో ఉన్నటువంటి శారీ అండి, క్రష్డ్ sarees. కానీ ఇది స్పేస్ సిల్క్ లాగానే షైన్ అవుతుందండి, క్రష్ అయితే ఏముండదు, మీకు చాలా షైన్ అవుతుంది. మీకు స్పేస్ సిల్క్ లాగానే షైన్ అవుతూ వస్తుంది, క్రష్ లాగా అలా అయితే ఏముండదు, స్టిఫ్నెస్ అలా ఏముండదు, సాఫ్ట్ ఉంటుంది. ఆరెంజ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1099.
నెక్స్ట్ వచ్చేసి గద్వాల్ శారీ అండి. ఇది కల్నేత మిక్సింగ్ వస్తుంది. శారీ 2 కలర్స్లో షేడ్ అవుతుంది, చూడొచ్చు. షైన్ అవుతూ వస్తుంది మనకు మంచిగా. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్తోనే హైలైట్ ఉంది. దీనికి అన్ని కూడా మన మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేది పేరప్ చేస్తాము బార్డర్ కలర్లోనే. హ్యాంగింగ్స్ కూడా వస్తుందండి మనకు. వర్క్స్ కూడా నీట్గా ఉంటే క్లాసీ లుక్ ఉంటుంది, ఇలా డీసెంట్గా ఉంటుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2999. నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ శారీ అండి. స్టిఫ్నెస్ అయితే ఏముండదు, సాఫ్ట్ ఉంటుంది. మంచి బ్లూ కలర్, బ్లూకి ఇట్లా గ్యాప్ బార్డర్తో వస్తుంది. పింక్ అనేది వచ్చింది. దీనికి మనం కొన్ని ఎంబ్రాయిడరీ వర్క్స్ అనేది పేరప్ చేసినామంటే చాలా మంది ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా అడుగుతున్నారని చెప్పి బడ్జెట్లో ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది, ఇలా వస్తుంది. ఇది ఓన్లీ 2499. నెక్స్ట్ వచ్చేసి మంచి టిష్యూ శారీ అండి. గ్రీన్కి పింక్ కాంబినేషన్ వస్తుంది. దీనికి మన లేస్ బార్డర్ అనేది జాయిన్ చేసాం. చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. లేస్ బార్డర్ జాయిన్ చేసాము. హ్యాండ్స్ కూడా నెట్ అనేది వస్తుందండి. బ్లౌజ్ వర్క్కి ఇక్కడ నెట్ అనేది వస్తుంది. నెట్ కనబడకుండా లైనింగ్ అనేది ఉంది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 3499. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా గద్వాల్ అండి. గద్వాల్లోనే కొంచెం ఇది కాటన్ మిక్సింగ్ లాగా ఉంటుంది. ఎవరైనా వేర్ చేసేసుకోవచ్చు, ఏజ్తో సంబంధం అయితే ఏం లేదు. మీకు బార్డర్లో కూడా టెంపుల్ బార్డర్ అనేది వస్తుంది. దీని కూడా మగ్గం వర్క్ అనేది చాలా గ్రాండ్ లుక్ ఉంది చూడండి. నెట్టెడ్ హ్యాండ్స్ వస్తుంది. ఈ బ్లౌజ్ అనేది మీరు ఏ శారీ మీదకైనా పేరప్ చేసేసుకోవచ్చు, మల్టిపుల్ sarees మీదకి పింక్ కలర్ కావడం వల్ల. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి 3499. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ పట్టు అండి. ఇది వచ్చేసి చాలా క్లాసీ లుక్ ఉంటుంది. డాలర్ బూటీ వస్తుంది. కాంజీవరం శారీ అండి. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. ఇవి మనం శారీలో ఉన్న బ్లౌజెస్కే వర్క్ అనేది ఇచ్చామండి. వర్క్ కూడా చూడవచ్చు, కర్దానా బీడ్స్ అన్నీ ఉండి హైలైట్ వస్తుంది. కట్ వర్క్తో వస్తుంది మీకు. హ్యాండ్స్ వచ్చి జస్ట్ ప్లెయిన్ ఇచ్చామండి, అన్ని హెవీ వర్క్స్ కాకుండా నార్మల్గా ఇచ్చాము. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4699. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా గద్వాల్లోనే కొంచెం కాటన్ మిక్సింగ్ ఉంటుంది, కానీ చాలా ట్రెడిషనల్గా క్లాసీ లుక్ ఉంటుందండి శారీ మాత్రం. కలర్ కాంబినేషన్ చూడండి, మొత్తం కూడా మీకు కాపర్ అనేది వస్తుంది బార్డర్లో కానీ బూటీ కానీ. మనం లేస్ బార్డర్ కూడా దీనికి మనమే ఇచ్చాము, రెడీమేడ్ కాదు, మనం వేసాం లేసెస్ అనేది. దీనికి నెట్టెడ్ బ్లౌజ్ అనేది ఇచ్చాము. ఇక్కడ లైనింగ్ వేయలేదు, హ్యాండ్కి మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది నెట్ అనేది. ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది, కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 3499. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ ఫ్యాన్సీ అండి. మంచి కాంబినేషన్, పర్పుల్ కలర్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. మనం విడిగా క్లాత్ తీసుకొని వర్క్ ఇచ్చాము. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చూడండి, కట్ వర్క్తో ఎంత గ్రాండ్ లుక్ ఉందో, చాలా డిఫరెంట్గా ఉంది వర్క్ అనేది కూడా. హ్యాండ్కి కూడా ఇట్లా హెవీగా వచ్చి కట్ వర్క్ వస్తుంది, పైన ప్లేన్ వస్తుంది, మొత్తం హెవీ కాకుండా. ఫ్రంట్ నెక్ కూడా గ్రాండ్ లుక్ వస్తుందండి, ఇలా కట్ వర్క్తో వస్తుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2499.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ శారీ అండి. ఇది వచ్చేసి బెనారసీ జార్జెట్. ఇదంతా జరీ వీవింగ్ వస్తుంది. ఇక్కడ ఫ్లవర్స్ కూడా ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. చాలా క్లాసీ లుక్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. కాంట్రాస్ట్ కలర్లో లేస్ బార్డర్ అనేది వచ్చింది. బార్డర్ కూడా స్కాలప్ అనేది ఉంది, లేస్ బార్డర్. బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది వచ్చింది. దీనికి బోట్ నెక్ ఇచ్చాం చూడండి. బ్యాక్ అనేది హెవీ వర్క్ అనేది వస్తుంది ఇక్కడ మొత్తం కూడా. హ్యాండ్ కూడా చూడొచ్చు, డిఫరెంట్ వర్క్ అనేది వస్తుంది హ్యాండ్కి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. దీనికి స్టార్ నెక్ ఇచ్చాం, రౌండ్ కాకుండా ఫ్రంట్లో కూడా స్టార్ నెక్ ఇచ్చాము. ఈ sari price ready to wear వచ్చేసి 2299. నెక్స్ట్ వచ్చేసి Trending ఉన్నటువంటి శారీ అండి. ఇది కూడా జార్జెటే. మీకు ఇక్కడ కూడా చూడొచ్చు, కట్ వర్క్తో డిజైన్ అనేది వస్తుంది, నెక్లెస్ డిజైన్ లాగా. దీనికి మంచి రా సిల్క్ అండి, ఇది ప్యూర్ రా సిల్క్ అనేది బ్లౌజ్ వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ ప్రింట్ వస్తుంది. ఆ ప్రింట్ కూడా మొత్తం మగ్గం వర్క్ అనేది వచ్చిందండి. హ్యాండ్ ప్రింట్ వచ్చి చుట్టూ కూడా మనకు మగ్గం వర్క్ అనేది వస్తుంది. హ్యాండ్ కూడా సింపుల్గా ఇలా బూటీ అనేది వచ్చింది. బ్యాక్ వచ్చేసి హై నెక్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1799. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ అండి, ఇలా వస్తుంది. పర్పుల్కి పిస్తా గ్రీన్ కాంబినేషన్, చాలా క్లాసీ లుక్ ఉందండి. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 1799. ఇది కూడా మంచి partywear అని చెప్పొచ్చు అండి. ఇదంతా కూడా హ్యాండ్ ప్రింట్, ఇప్పుడు Trending లో ఉన్నాయి కదా. ఇక్కడ అంతా ఇట్లా పికాక్తో అలా బూటీస్ వస్తాయండి. ఇలా ఇలా నీట్గా వస్తుంది శారీ, చాలా లైట్ వెయిట్. ఇలా పికాక్తో హ్యాండ్ ప్రింట్ వస్తుంది, చుట్టూ కూడా జరీ అనేది వస్తుంది. మీకు ఇక్కడ బ్లౌజ్కి కూడా మగ్గం వర్క్ అనేది సింపుల్గా జస్ట్ క్యాజువల్గా ఇచ్చారనమాట వర్క్ అనేది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు బార్డర్లో కూడా స్కాలప్ అనేది వీక్ కట్లో వస్తుంది. చాలా క్లాసీగా ఉంటుంది, చాలా వెయిట్ లెస్. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1799. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ అండి. లైన్స్ వచ్చేసి రెడ్ కలర్లో వస్తుంది. లైట్ కలర్స్, ఇవన్నీ పేస్టల్ కలర్లో ఉన్నాయి. గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ అనేది. నెక్స్ట్ వచ్చేసి మంచి sea green, dark sea green, elevate మంచి ఎలివేట్ అయింది చూడండి. దీని మీద పికాక్ డిజైన్ అనేది చాలా వెయిట్లెస్ ఉంటుంది శారీ అనేది మీకు. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ శారీ అండి. టిష్యూ అనగానే స్టిఫ్నెస్ ఉంటుందని అనుకోకండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. బార్డర్ కూడా గ్రాండ్గా వచ్చింది. ఇదంతా కూడా జరీ వీవింగ్, ఫాయిల్ ప్రింట్ అయితే కాదండి. కింద మంచి చిన్న బార్డర్తో వస్తుంది మనకు, పైన కింద కూడా చిన్న బార్డర్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది, ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ sari price only ready to wear వచ్చేసి ఓన్లీ 2499. ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బెనారసీ జార్జెట్ శారీ అండి. చాలా బాగుంటుంది క్లాత్ అనేది. ఇదంతా కూడా zari weaving, lace border contrast కలర్లో వస్తుంది. సేమ్ కాంట్రాస్ట్ కలర్లోనే బ్లౌజ్ అనేది వచ్చిందండి. ఇది కూడా రా సిల్క్ బ్లౌజ్ అనేది వస్తుంది. షోల్డర్ పఫ్ అనేది ఇచ్చాము హ్యాండ్కి, హ్యాండ్ కూడా లేస్ వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ క్యాజువల్ stitching చేయించామండి, శారీ హెవీగా ఉంది కాబట్టి. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1999.
నెక్స్ట్ వచ్చేసి జరీకోట శారీ అండి. ఇది వచ్చేసి ప్యూర్ జరీకోట, నార్మల్ది కాదండి, ప్యూర్. మీకు బార్డర్లో చూస్తే పైతాని బార్డర్ అనేది వస్తుంది, మొత్తం కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ వస్తుందండి. బ్యాక్ ఓపెన్ వచ్చేసి బోట్ నెక్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2299. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ అండి. ఇది కూడా మంగళగిరి క్లాతే, చాలా సాఫ్ట్ ఉంటుంది, షైనింగ్ అవుతుంది, కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్లో వచ్చిందండి. బ్లౌజ్ వన్ సైడ్ డిజైన్తో హైలైట్ అయింది. designer బ్లౌజ్ పోట్లీ బాల్స్తో హైలైట్ అయింది. చూడండి ఎంత క్లాస్గా ఉందో వర్క్ అనేది, నీట్గా ఉంది డిజైన్ కూడా. కట్ వర్క్తో స్కాలప్ ఇచ్చేసి పోట్లీ బాల్స్ వచ్చింది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1999. నెక్స్ట్ వచ్చేసి ఇది జార్జెట్ అండి, విస్కో జార్జెట్ శారీ, జరీ వీవింగే, ఫైల్ ప్రింట్ అయితే ఎక్కడ ఉండదు. బార్డర్ మొత్తం కూడా మీకు లేస్ బార్డర్ అనేది వస్తుందండి. ఇదే విధంగా మీకు లేస్ బార్డర్ అనేది వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి హెవీ వర్క్ అనేది వస్తుంది, మగ్గం వర్క్ లాగా. చాలా డీసెంట్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది, నీట్గా ఉంది చూడండి, ఫినిషింగ్ కూడా హైలైట్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 1999 అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో అండి. చూడండి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, లేస్ బార్డర్ అనేది నీట్గా వస్తుంది మీకు. బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1999. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది టమాటా కలర్ అండి, చాలా క్లాసీ లుక్ ఉంది, నావీ బ్లూ కలర్ వస్తుంది. ఇది బెనారసీ జార్జెట్ అండి, మొత్తం కూడా జరీ వీవింగ్ తో వస్తుంది, బోట్ నెక్ వస్తుంది. ఇక్కడ బ్లౌజ్ వర్క్ అనేది చూడండి ఎంత నీట్గా ఉంది. ఇది వచ్చేసి ఫ్రంట్ వస్తుందండి వర్క్ అనేది, బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి ఇలా వస్తుంది వర్క్ అనేది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2299. నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్ శారీ అండి. ఇది వచ్చేసి షైన్ అవుతూ వస్తుంది, మంచి జార్జెట్ శారీ. స్కాలప్ బార్డర్ కూడా మీకు మొత్తం మోతీ వర్క్తో మగ్గం వర్క్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనేది మనకు ఫ్లవర్ కలర్లోనే వస్తుంది. బ్లౌజ్ హైలైట్ వచ్చింది చూడండి, మగ్గం వర్క్ లాగానే వస్తుంది. హ్యాండ్కి హైలైట్ వచ్చింది చూడండి, థ్రెడ్ వర్క్ వస్తుంది. హార్డ్ లుక్ అయితే ఏముండదండి, చాలా క్లాసీ లుక్ ఉంటుంది, ఎలిగెంట్ ఉంటుంది. ఎవరైనా ఈజీగా క్యారీ చేసేయచ్చు అనమాట శారీ, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1799 అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, నాకు వాట్సాప్లో పింక్ చేసి మీ కలర్ ఆప్షన్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మంచి partywear శారీ అండి. ఇది వచ్చేసి చాలా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, క్లాస్గా ఉంటుంది మీకు. మొత్తం కూడా జరీ వీవింగ్ వస్తుంది శారీ మొత్తం కూడా. బార్డర్ కూడా చూడండి మగ్గం వర్క్ లా గ్రాండ్ లుక్ వస్తుంది. వీటికి రెడీమేడ్ బ్లౌజెస్ అనేవి వచ్చినాయండి, మనం పేరప్ చేసినాయి కావు, readymade blouses. Pure raw silk, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. హెవీ మగ్గం వర్క్తో సీక్వెన్స్ వర్క్ వచ్చింది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది. వీటికి సైడ్ ఓపెన్ అనేది వస్తుందండి, సైడ్ జిప్ అనేది వస్తుంది, ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1999.
ఇది కూడా partywear శారీ అండి. చాలా క్లాసీగా ఉంటుంది శారీ చూడొచ్చు. బార్డర్ కూడా మీకు మగ్గం వర్క్ బార్డర్ అనేది నీట్గా వచ్చిందనమాట. దీనికి బ్లౌజ్ పార్ట్ హైలైట్ అండి. designer బ్లౌజ్ అనేది వస్తుంది మనకి. ఇలా ఇలా కింద ప్రిల్స్ అనేది వస్తుంది. ఇందులో నుంచి మనం పళ్ళు అనేది తీసుకుంటే ఇక్కడ మీకు హిప్ బెల్ట్ లాగా ఉంటుంది, ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ ఓన్లీ 2299. నెక్స్ట్ వచ్చేసి క్రష్లోనే అండి. ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, స్టిఫ్నెస్ అయితే ఏముండదు. డ్యూయల్ షేడ్లో వస్తుంది శారీ అనేది మీకు. ఇలా డ్యూయల్ షేడ్లో వస్తుంది శారీ. మోస్ట్ Trending లో ఉన్నటువంటి sarees అండి ఇవి. పర్ల్ వర్క్ వస్తుంది కట్ వర్క్తోని. దీనికి బ్లౌజ్ అనేది మనం కట్ వర్క్ అనేది ఇచ్చాము. శారీ కూడా కట్ వర్క్ ఉందని చెప్పేసి బ్లౌజ్ కూడా కట్ వర్క్ అనేది ఇచ్చాము. ఇలా వస్తుంది స్కాలప్తోని. బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ అనేది వస్తుంది. నార్మల్ ఫ్యాబ్రిక్ కాదు, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రికే. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1799 అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి. Green and sea green and pink కలర్లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకు బ్లూ కలర్లో వస్తుంది ఇలా. ఇందులో నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ శారీ అండి, పేస్టల్ కలర్. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 1799 అండి. హెవీ వర్క్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు వాట్సాప్లో కానీ నా ఛానల్లో కానీ చూసుకోవచ్చు, కలర్ ఆప్షన్స్ అయితే ఉంటుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, హ్యాండ్ అనేది ఇలా ఎలిఫెంట్ థీమ్తోనే వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1799. ఇది వచ్చేసి బిన్నీ క్రేప్ అండి. చాలా అందరికీ తెలిసే ఉంటుంది. చాలా సాఫ్ట్ స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్. శారీ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇలా వీవింగ్ బార్డర్ అనేది వస్తుంది శారీకి. దీనికి బ్లౌజెస్ కూడా రెడీమేడ్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. మంచి రా సిల్క్ ఫ్యాబ్రిక్, మొత్తం కూడా ఆల్ ఓవర్ వర్క్ అనేది వస్తుంది. శారీ కలర్లోనే మనకి ఇక్కడ ఎలిఫెంట్ థీమ్ అనేది వచ్చింది. హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది మనకు. ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉందండి. ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ 1999. నెక్స్ట్ వచ్చేసి బెనారసీ sarees అండి, ఫ్యాన్సీ sarees. ఇదంతా కూడా వీవింగ్ అండి. ఎంత క్లాసీగా ఉందో చూడండి శారీ. దీనికి బ్లౌజ్ కూడా మనం శారీలో ఉన్న బ్లౌజ్కి ఇలా మగ్గం వర్క్ అనేది ఇచ్చామండి. ఇలా క్లాసీగా వస్తుంది. జస్ట్ హ్యాండ్కి అనేది సింపుల్ సింగిల్ బూటీ వచ్చి బార్డర్ అనేది వస్తుంది హ్యాండ్కి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1999 అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ అండి. చాలా క్లాసీగా ఉంది చూడండి కలర్ కాంబినేషన్స్. ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లూ అండి. ఇది సీ గ్రీన్కి ఇది మీకు ఈజీగా అర్థం అవడానికి ఇలా డిస్ప్లే ఇచ్చాను. బ్లౌజ్ చూసుకోండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1999. నెక్స్ట్ వచ్చేసి మంచి క్రీమ్ అండి. క్రీమ్కి డార్క్ బ్రౌన్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పేస్టల్ కలర్స్ అండి. ఇది వచ్చేసి సీ గ్రీన్కి మంచి పింక్ కలర్లో మల్టీ కలర్స్లో మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది ఇచ్చాము. ఈ బ్లౌజ్ మీరు దేని మీదకైనా పేరప్ చేసేసుకోవచ్చు. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 3499. శారీకి లేస్ బార్డర్ కూడా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పవర్లూమ్ శారీ కాదు, మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్. కింద బార్డర్లో కూడా చూడొచ్చు, ప్లెయిన్ కాకుండా మీకు మీనా వర్క్ అనేది వస్తుంది మొత్తం కూడా. పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ అనేది వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. శారీ ప్లెయిన్ ఉండడం వల్ల ఆల్ ఓవర్ బ్లౌజ్ అనేది పేరప్ చేసిన మొత్తం పర్ల్ వర్క్తో వస్తుంది. మగ్గం వర్క్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. పార్ట్ షేప్లో వస్తుంది నెక్ కూడా. ఈ బ్లౌజ్ కూడా మీరు ఏ శారీ మీదకైనా పేరప్ చేసేసుకోవచ్చు. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4999. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సాఫ్ట్ పట్టు అండి, కంచి పట్టు శారీ ఇది వచ్చేసి. దీనికి మనం బార్డర్ కలర్లో విడిగా క్లాత్ తీసుకొని వర్క్ అనేది చేసాము. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4699. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ అండి, ఇది కంచి టిష్యూ, ఫ్యాన్సీ, ప్యూర్ కాదు, ఫ్యాన్సీ శారీ. దీనికి లేస్ అనేది రెడ్ కలర్లో పేరప్ చేసాము. బార్డర్ కలర్లోనే మనకు బ్లౌజ్ అనేది వచ్చింది. హ్యాండ్కు కింద కూడా చూడొచ్చు, Trending లో ఉంది కదా నెట్ క్లాత్తో వర్క్ రావడం, ఇలా నెట్ వర్క్తోనే వస్తుంది. చాలా క్లాసీ లుక్ వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 3999. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. ఇది కూడా పింక్ అండ్ పర్పుల్ కాంబినేషన్, చాలా హైలైట్ ఉంది కలర్ కాంబినేషన్ చూడొచ్చు. ఇదంతా కూడా వీవింగే వస్తుంది. దీనికి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మనం పేరప్ చేసాము. వర్క్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంది చూడొచ్చు. హ్యాండ్కి బ్యాక్ నెక్ కూడా చాలా హెవీగా ఉంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా సింపుల్గా వస్తుంది అనమాట. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2499. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పర్పుల్ కాంబినేషన్లో రెడ్ కలర్ అనేది వచ్చిందండి. మనం విడిగా క్లాత్ తీసుకొని చేసాము. వర్క్స్ అన్ని కూడా Trending లో ఉన్నటువంటి వర్క్సే మనం ప్రిఫర్ చేసామండి. నార్మల్ వర్క్స్ అయితే కావు. ప్లస్ మన శారీకి ఎగ్జాక్ట్ మ్యాచింగ్లోనే చేసాము. కాంట్రాస్ట్ కలర్లో అలా అయితే ఏం లేవు, ఎగ్జాక్ట్ మ్యాచింగ్. ఇవి రెడీమేడ్ బ్లౌజెస్ కావు, ఇవి మనం ఓన్గా వేసిన వర్క్స్. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2499. ఇది కూడా మంచి కంచిపట్టు శారీ అండి, ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇలా వస్తుంది మనకు శారీ అనేది. మీకు వర్క్ కూడా చూడొచ్చు, మగ్గం వర్క్ చాలా నీట్గా క్లాస్గా వస్తుంది మనకు వర్క్ అనేది. హ్యాండ్కి వచ్చేసి ఇలా వస్తుంది హ్యాంగింగ్తో, చాలా హెవీగా వస్తుంది హ్యాండ్ అనేది. ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4699. ఇది కూడా మంచి పేస్టల్ కలర్లో వస్తుందండి. ఇది వచ్చేసి మోహా పట్టు శారీ, క్లాసీ లుక్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి పేస్టల్ కలర్కి మంచి పింక్ కలర్లో బ్లౌజ్ అనేది ఇచ్చాము. ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఉంటుంది. మీరు ఈ వర్క్ చేయించుకోవాలంటేనే చాలా ప్రైస్ అవుతుంది. బట్ మన రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 3499. నెక్స్ట్ ఇది కూడా పట్టు అండి, టిష్యూ పట్టు. ఇది వచ్చేసి సాఫ్ట్ ఉంటుంది. దీనికి బార్డర్ వచ్చేసి కాపర్ బార్డర్ వస్తుంది. మనం ఈ ఫ్లవర్ కలర్లో టిష్యూ క్లాత్ పైన వర్క్ అనేది ఇచ్చాము. పట్టు క్లాత్ కాకుండా టిష్యూ మీద ఇచ్చాము. చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందో వర్క్ అనేది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 3999.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మోహా పట్టు శారీ అండి. బ్లూ కాంబినేషన్, బ్లూకి పర్పుల్ వస్తుంది. చాలా హైలైట్ ఉంది. ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చాము. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందో. ఫినిషింగ్ కూడా హైలైట్ ఉందండి, నీట్గా ఉంటుంది మీకు. ఫినిషింగ్ వచ్చి కూడా ఇలా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి బార్డర్స్ కూడా హైలైట్ వస్తున్నాయి. డిఫరెంట్గా టెంపుల్ బార్డర్తోని డిఫరెంట్ బార్డర్స్ వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2499. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్కి మంచి blue colour combination, dark Gemini blue కలర్లో ఉంది. దీనికి వర్క్ కూడా మనం కట్ వర్క్లో ఇచ్చాం చూడండి. స్కాలప్ వచ్చేసి వర్క్ అనేది వస్తుంది. ఫ్రంట్ కూడా స్కాలప్ అనేది వస్తుంది. ఇలాంటి మీ స్కాలప్ బ్లౌజ్ stitching చేయించుకోవాలంటే ఓన్లీ stitching 1000 rupees charge చేస్తారు. బట్ మనం మొత్తం ready to wear only 2499కి ఇచ్చేస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి ఓన్లీ 2499. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టిష్యూ అండి. షైన్ అవుతూ ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ. దీనికి కూడా మనం టిష్యూ కలర్లోనే బ్లౌజ్ అనేది పేరప్ చేసినాం. ఇది ఓన్లీ 1999 అండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.